హాయ్ ఫ్రెండ్స్, ఈ 9 రకాల పండ్లు తింటే క్యాన్సర్ రిస్క్ తగ్గుతుంది. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. మామిడి పండ్లలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి కణాలను ఆరోగ్యంగా ఉంచుతాయి. మామిడి తింటే క్యాన్సర్ కణాలు పెరుగుదల నెమ్మదిస్తుంది, క్యాన్సర్ రిస్క్ తగ్గుతుంది. నేరేడు పండ్లలో ఉండే ఔషధ గుణాలు కణాలను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇవి హానికరమైన కణాల వ్యాప్తిని నియంత్రిస్తాయి. దీంతో క్యాన్సర్ రాదు. ఉసిరిలో ఉండే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు కణాలను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఉసిరి తింటే ఆక్సీకరణ ఒత్తిడి తగ్గుతుంది, క్యాన్సర్ రిస్క్ చాలా వరకు తగ్గుతుంది. కోకుం పండులో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. కోకుం పండ్లు పుల్లని రుచిని కలిగి ఉంటాయి. ఈ పండ్లను తింటే క్యాన్సర్ రిస్క్ బాగా తగ్గుతుంది. యాపిల్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. యాపిల్ తింటే ఓవరాల్ హెల్త్ మెరుగుపడుతుంది, కణాలు ఆరోగ్యంగానూ ఉంటాయి. యాపిల్ తింటే లంగ్ క్యాన్సర్ రిస్క్ తగ్గుతుంది. మారేడు పండులో విటమిన్లు, మినరల్స్తో పాటు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. మారేడు పండు తింటే క్యాన్సర్ కణాలు కంట్రోల్ అవుతాయి. పనస పండులో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి కణాల ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించి క్యాన్సర్ కణాలను నిర్మూలిస్తాయి. దీంతో క్యాన్సర్ రిస్క్ తగ్గుతుంది. బెర్రీస్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. బెర్రీస్ తింటే క్యాన్సర్ కణాల వృద్ధి నెమ్మదిస్తుంది. దీంతో ఆరోగ్యంగా ఉండొచ్చు. ఎర్ర ద్రాక్షలో రెస్వారెట్రా అనే సమ్మేళనం ఉంటుంది. ఇది క్యాన్సర్ రిస్క్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఎర్ర ద్రాక్ష తింటే ఓవరాల్ హెల్త్ మెరుగుపడుతుంది. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.